Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. బ్లాక్ మ్యాజిక్ ప్రయోగాలు, భూత ప్రేత పిశాచ బాధలు, నెగిటివ్ ఎనర్జీ వీటన్నిటి నుంచి సంపూర్ణంగా బయటపడాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య, మనం అంటే పడని వాళ్ళు మన మీద బ్లాక్ మ్యాజిక్ చేయటం. ఈ బ్లాక్ మ్యాజిక్ వల్ల కొన్ని వేల మంది తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. బ్లాక్ మ్యాజిక్ వల్ల బ్రహ్మాండమైన పొజిషన్లో ఉండి కూడా ఒక్కసారిగా అన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాగే ఈ ప్రయోగాల వల్ల కానీ, భూత ప్రేత పిశాచ బాధల వల్ల కానీ ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా, అలాగే చాలామందికి ఇళ్లలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఏం చేసినా కలిసి రాదు. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇబ్బందులు పడుతున్నా వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి తాంత్రిక గ్రంథాలలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, మొట్టమొదటిది ఏకధార నిమ్మకాయ పరిహారం. ఏకధార నిమ్మకాయ అంటే ఏంటంటే, మీకు ఎప్పుడైనా సరే కొన్ని ప్రత్యేకమైనటువంటి నిమ్మకాయలు చూసినప్పుడు దాని మీద ఒకే ఒక్క చార కనిపిస్తుంది. ఏదైనా నిమ్మకాయ మీద ఒకే ఒక చార మీకు కనిపిస్తే దాన్ని ఏక్ధార నిమ్మకాయ అనే పేరుతో పిలుస్తారు. ఈ ఏక్ధార నిమ్మకాయను తెచ్చుకొని మీ పూజా మందిరంలో కానీ, మీ వ్యాపార సంస్థలో కానీ, ధనం దాచుకునే బీరువాలో కానీ, క్యాష్ బాక్స్లో కానీ, మీ పర్సులో కానీ ఎక్కడైనా ఉంచుకుంటే మీ మీద బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు, ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. ఇంకా ఏక్ధార నిమ్మకాయ బాగా శక్తివంతంగా ఉండాలంటే అమావాస్య రోజు నిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి ఒకే చార ఉన్నటువంటి నిమ్మకాయను చూసి ఆ ఏక్ధార నిమ్మకాయను మీరు తెచ్చుకోండి. అది మీ దగ్గర ఉంటే మీకు తిరుగుండదు. అలాగే అన్ని రకాలైన బ్లాక్ మ్యాజిక్స్, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టే శక్తి లసున ధూపానికి ఉంటుంది. మనకి ధూపాలలో ఒక ప్రత్యేకమైన ధూపం ఉంటుంది, దాన్ని లసున ధూపం అనే పేరుతో పిలుస్తారు. లసున ధూపం అంటే వెల్లుల్లి ధూపం అని అర్థం. మన గార్లిక్ వెల్లుల్లికి బ్లాక్ మ్యాజిక్స్ పోగొట్టే శక్తి ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టే శక్తి ఉంటుంది. అందుకే ఎవరైతే రోజు రాత్రిపూట ఒక వెల్లుల్లి రెబ్బని కాల్చి ఆ వెల్లుల్లి పొగ ఇంట్లో వేస్తారో వాళ్ళ మీద బ్లాక్ మ్యాజిక్స్ ఉండవు, నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసి వాటికి నిప్పంటించి ఆ పొగ ఇంట్లో వేసుకోండి. దీన్ని లసున ధూపం అనే పేరుతో పిలుస్తారు. బ్లాక్ మ్యాజిక్స్, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోగొడుతుంది. అలాగే బ్లాక్ మ్యాజిక్స్ వల్ల ఎవరైనా సరే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఆ బ్లాక్ మ్యాజిక్స్ అనేవి మీ ఇంటిని తాకకుండా ఉండాలంటే, ఒకవేళ ఇంటికి ఇంట్లో ఉన్న సభ్యులకి బ్లాక్ మ్యాజిక్ ఉన్నా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అవి పనిచేయకుండా ఉండాలంటే అమావాస్య సంధ్యా సమయంలో మంగళవారము, అష్టమి తిథి, ఈ మూడు రోజుల్లో కూడా గుమ్మం బయట ఆవ నూనె దీపం పెట్టండి. ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్కి బ్లాక్ మ్యాజిక్స్, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టే శక్తి ఉంటుంది. కాబట్టి అమావాస్య ఎప్పుడొచ్చినా అమావాస్య సంధ్యా సమయంలో, అలాగే అష్టమి తిథి ఎప్పుడొచ్చినా అష్టమి తిథి రోజు, మంగళవారం ఎప్పుడొచ్చినా మంగళవారం రోజు ఇంటి గుమ్మం ముందు సాయంకాలం పూట ఆవ నూనె దీపం వెలిగిస్తే బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోగొట్టుకోవచ్చు. అలాగే చాలామందికి బ్లాక్ మ్యాజిక్ చేసినప్పుడు కళ్ళ కింద నల్లగా వస్తుంది, హెల్త్ ఇష్యూస్ విపరీతంగా వస్తాయి, అసలు నిద్ర పట్టదు, ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక పవిత్ర గ్రంథాన్ని తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఏదైనా సరే రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత, ఏదైనా పవిత్ర గ్రంథం తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఉదయం నిద్ర లేవగానే నవధాన్యాల మిశ్రమాన్ని ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టి రండి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పవిత్ర గ్రంథం దగ్గర పెట్టుకొని దానికి నమస్కారం చేసుకోండి. నిద్ర లేవగానే ఆ గ్రంథానికి నమస్కారం చేసుకోండి. వారానికి ఒకసారి నవధాన్యాల మిశ్రమాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. అలా చేస్తూ ఉంటే ఈ బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ వల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్, కళ్ళ కింద చారలు, నిద్ర పట్టకపోవటము, కుటుంబ కలహాలు ఇవన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే అన్ని రకాలైన బ్లాక్ మ్యాజిక్స్ పోగొట్టుకోవాలన్నా, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవాలన్నా, భూత ప్రేత పిశాచ బాధలు పోగొట్టుకోవాలన్నా, వీటన్నిటి నుంచి బయటపడాలంటే అమావాస్య రోజు కాళికాదేవి ఆలయానికి వెళ్ళి కాళికాదేవి ఆలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి నిమ్మకాయల దండ కాళికా అమ్మవారికి సమర్పించండి. దానివల్ల కూడా బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడచ్చు. అలాగే మనకి కొన్ని ప్రత్యేకమైన డాలర్స్ ఉంటాయి. ఆ డాలర్ ఏది ధరించినా బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడచ్చు. అసలు బ్లాక్ మ్యాజిక్ మీకు తాకదు, ప్రయోగాలు తాకవు, భూత ప్రేత పిశాచ బాధలు తాకవు, నెగిటివ్ ఎనర్జీ మీ మీద పనిచేయదు. వాటిలో ముఖ్యమైన డాలర్ ఏంటంటే మహాసుదర్శన డాలర్. అంటే బంగారము, వెండి, రాగి ఏ లోహంతో అయినా సరే ఒక డాలర్ తయారు చేయించుకోండి. దాని మీద శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం బొమ్మ ఉండేలాగా చూసుకోండి. ఒకవైపు విష్ణుమూర్తి, ఇంకొక వైపు సుదర్శన చక్రం ఉండేలాగా డాలర్ మెళ్ళో వేసుకుంటే దాన్ని మహాసుదర్శన డాలర్ అంటారు. ఇది ఉంటే బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు. అలాగే ఆంజనేయ స్వామి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని మోస్తున్నటువంటి దాన్ని బంగారం కానీ వెండి కానీ రాగి లోహంతో కానీ చేసిన డాలర్ మీద ఆ రూపు ఉండేలాగా చూసుకొని దాన్ని మెళ్ళో వేసుకోండి. హనుమాన్ డాలర్ కానీ సుదర్శన చక్రం డాలర్ కానీ మెళ్ళో వేసుకుంటే బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ మీద ప్రభావాన్ని చూపించదు. కాబట్టి ఈ పరిహారాలు చేసుకోండి. అన్ని బ్లాక్ మ్యాజిక్స్, భూత ప్రేత పిశాచ బాధలు, శత్రువులు చేసే ప్రయోగాలు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, వీటన్నిటి నుంచి సులభంగా బయటపడండి. ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయకుండా ఉండాలంటే వేప నూనెకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
జీవితంలో పైకి ఎదుగుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఈర్ష్య అసూయలు చెందుతూ ఉంటారు, మనల్ని చూసి ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ దిష్టి మన మీద పనిచేస్తూ ఉంటుంది. ఇలా ఎదుటి వాళ్ళ ఏడుపులు, ఈర్ష్య, అసూయలు మన మీద పనిచేయకుండా ఉండటానికి వేప నూనెకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు పరిహార శాస్త్రంలో చెప్పారు. వేప నూనె పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే అమావాస్య రోజు కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆలయంలో వేప నూనె దీపం వెలిగించండి. అప్పుడు ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయవు. మీకు దగ్గరలో కాళికా అమ్మవారి ఆలయం లేకపోతే దుర్గాదేవి, చండి, లలిత అమ్మవారు, ఇలా ఎవరైనా సరే ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయంలో అమావాస్య రోజు వేప నూనె దీపం పెట్టాలి, లేదా ఆదివారం రోజు వేప నూనె దీపం పెట్టాలి. లక్ష్మీ సరస్వతి కాకుండా ఉగ్ర రూపంలో ఉన్న ఏ అమ్మవారి టెంపుల్లో అయినా సరే ఆదివారం కానీ అమావాస్య కానీ వేప నూనె దీపం పెడితే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయవు. అలాగే దేవాలయానికి వెళ్ళటం వీలు కాకపోతే ఇంట్లో అయినా సరే మనం దీపం పెట్టేటప్పుడు పూజా మందిరంలో నువ్వుల నూనెతో దీపం పెట్టి అందులో నాలుగు చుక్కలు వేప నూనె వెయ్యండి. సరిగ్గా నాలుగు చుక్కలు వేప నూనె ఇంట్లో దీపారాధన చేశాక నువ్వుల నూనెలో వేస్తే ఇక ఎదుటి వాళ్ళు ఎంత ఈర్ష్య అసూయ మీ మీద ప్రదర్శించినా సరే, ఎదుటి వాళ్ళు ఎంత ఏడ్చినా సరే, ఎదుటి వాళ్ళు ఎంత దిష్టి పెట్టినా సరే అవన్నీ మీ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేయవని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే మీరు సాయంకాలం పూట సంధ్యాదీపం పెట్టేటప్పుడు కూడా ప్రమిదలో నువ్వుల నూనె పోసి అందులో ఒక నాలుగు వేప నూనె చుక్కలు వేసి దీపం పెట్టండి. అలా చేస్తే కూడా చుట్టుపక్కల వాళ్ళ ఏడుపు మీ మీద పనిచేయదని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపు పనిచేయకుండా ఉండాలంటే వీలైనప్పుడల్లా శివలింగానికి నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేసుకోవాలి, లేదా దానిమ్మ గింజల రసంతో అభిషేకం చేసుకోవాలి. మీరు టెంపుల్కి వెళ్తే టెంపుల్లో నేరేడు పండ్ల రసం లేదా దానిమ్మ గింజల రసంతో అభిషేకం చేయించుకోండి. లేదా ఇంట్లో శివలింగం ఉందనుకోండి, స్ఫటిక శివలింగం ఉన్నా, పాదరస శివలింగం ఉన్నా, నర్మదా బాణలింగం ఉన్నా, ఏదున్నా సరే దానికి ఇంట్లో ఖచ్చితంగా నెలకు ఒక్కసారైనా నేరేడు పండ్ల రసంతో కానీ లేదా దానిమ్మ గింజల రసంతో కానీ అభిషేకం చేసుకోండి. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎంత ఏడ్చినా సరే అది మీ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేయదు. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపులు, ఈర్ష్య, అసూయలు మీ మీద పనిచేయకుండా ఉండాలంటే, మీరు ఇంకా బాగా అభివృద్ధి సాధించాలంటే ఎప్పుడైనా సరే ఉదయం పూట విష్ణు సంబంధమైన ఆలయంలో, అంటే రాముడు, కృష్ణుడు, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో పెరుగుతో కానీ మజ్జిగతో కానీ తయారు చేయబడిన పదార్థాలు పంచిపెట్టాలి. అంటే దద్దోజనం, కర్డ్ రైస్ లాంటి పదార్థాలు దేవాలయంలో ఉదయం పూట విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు పంచిపెడితే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయవు. అలాగే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో కనుదిష్టి గణపతి ఫోటోని ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. కనుదిష్టి గణపతి ఫోటో ఉంటే ఎదుటి వాళ్ళు ఎంత ఈర్ష్యపడ్డా అవి మన మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేయవు. అలాగే ఇంట్లో కూడా హాల్లో దుర్గాదేవి సింహం మీద కూర్చొని ఉన్నటువంటి ఫోటో ఏర్పాటు చేసుకొని రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళ్ళండి. అప్పుడు మంది ఏడుపు మీ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేయదు. అయితే దుర్గాదేవి ఉగ్ర రూపంలో ఉన్న ఫోటో పూజ గదిలో మాత్రం ఉంచకూడదు. పూజ గదిలో ఉంచితే రోజు మహా నైవేద్యాలు పెట్టాల్సి వస్తుంది, మడితో నైవేద్యాలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దుర్గాదేవి ఉగ్ర రూపంలో ఉన్నటువంటి ఫోటో పూజ గదిలో మాత్రం పెట్టకండి, మీ హాల్లో పెట్టుకోండి. హాల్లో సింహం మీద కూర్చొని ఉన్న దుర్గాదేవి ఫోటో పెట్టుకొని రోజు నమస్కారం చేసుకుని వెళ్తే ఎదుటి వాళ్ళ ఈర్ష్య అసూయలు, ఎదుటి వాళ్ళ దిష్టి, వాళ్ళ ఏడుపులు మీ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేయవు. కాబట్టి ఈ పరిహారాలు పాటించండి. ప్రధానంగా దీపంలో నాలుగు వేప నూనె చుక్కలు వేసి దీపం పెట్టండి. దాని ద్వారా అందరి ఏడుపులు పోగొట్టుకోండి.